నమస్తేనా.
ఎవరు నువ్వు?
ఏం లేదునా, రాత్రి దొంగతనానికి పోతున్నాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అట్లా ఏమన్నా వస్తావా అని.
నువ్వా? ఎప్పుడు?
రాత్రి పోతున్నాను, దొంగతనానికి పోతున్నాను, ఏమన్నా వస్తావేమో అని.
ఎక్కడా? అంటే ఏం దొంగతనం చేస్తున్నారు మీరు?
ఏందో ఒకటి దొంగతనం చేద్దాం, నువ్వు అట్లా సపోర్ట్ వస్తావేమో అని.
ఉండు నైనా బాగులో ఇది ఏందో ఉంటే దెంగపోయిన ఎట్టా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నా ఏం తీసుకోలేనా, దాన్ని ఏంటి చూస్తున్నావు
ఏమి మీరు మిమ్మల్ని చూస్తుంటే రాత్రులు కాదు పగులు దొంగతనాలు చేసేట్టున్నారు.
అన్నా? మేము అట్లేం కాదు కానీ వస్తావా రావన్నా నువ్వు?
పోవయ్యా, కామెడీ చేసాక నేనే దొరికినానా పాపా?
ఎందుకు రావునా?
అవురా, ఎందుకు రాలా నేను?
నువ్వు రావాలన్నా, ఎందుకు రావాల్సిందే నువ్వు.
ఎందుకు రావాలా? మా అన్నకు ఫోన్ చేస్తాను, వస్తా.
నువ్వు మీ నాకు వద్దేమొద్దు కానీ మళ్ళీ కాళ్ళేంటి ముక్కించుకున్నావునా?
ఎవరైనా వచ్చి ముక్తాన్ని ముక్కించుకున్నావయ్యా?
నువ్వు ఎవరు ముక్కించుకోమన్నా అన్నా?
నిన్ను ఎవరు ముక్కమన్నారు?
నువ్వు రావాలన్నా.
అంటే ఏం దొంగతనం చేస్తావు నువ్వు?
ఏందో ఒకటి చేస్తా, నువ్వు రావాల్సిందేదే.
రోజు చేస్తారా మీరు?
నువ్వు రాకుంటే పోలీస్ కేసు పెడతానా.
నేను ఫోన్ చేస్తావు, ఒక్క నిమిషం ఉండు.
ఆ ఫోన్ ఏం చేయొద్దు కానీ నువ్వు వస్తావు రావా?
నువ్వు సతాయ్యాకయ్యా, నేను ఎక్కడ పోవాలా?
మళ్ళీ ఏంటికి నిలవని అన్నాడా?
నేను కొల్ల నా మన్నయ్య రాలని ఉన్నా.
ఏం మళ్ళీ వెళ్ళిపోన్నా? ఎవరు నిలబడమన్నారు నిన్నేడా?
అంటే నువ్వు ఉన్నంత మాత్రాన నువ్వు దొంగతనం చూస్తావా?
నా ఇష్టం నా, నిన్ను పిలిచినా నువ్వు రావాల్సిందేదే.
నేను రానయ్యా.
రాకుంటే కేసు పెడతా.
నీకు పోలీసులు ఫోన్ చేయాలా?
మళ్ళీ ఎందుకు పోలీసు వాళ్ళ వరకు వద్దులే కానీ ఎందుకు నిలబడినావుడా?
ఏదో పనింది వచ్చినాను.
మళ్ళీ వెళ్ళిపోన్నా, ఎవరు నిలబడమన్నారు నిన్నేడా?
మళ్ళీ నువ్వు దొంగతనం చూస్తావా?
నువ్వు రావాలంతే. నేను మళ్ళీ కాళ్ళేంటి ముక్కించుకున్నా చెప్పు.
నీకు పడతాయి ఇంకా రోజు ఉంటే.
నాకు కాళ్ళేంటి ముక్కించుకున్నా చెప్పు.
నువ్వు ముక్కినావయ్యా, నేను ముక్కించుకోలే.
మళ్ళీ వద్దన్నా, నేను దొంగతనానికి రాను, నేను కాళ్ళు ముక్కద్దన్నా అని చెప్పొచ్చు కదా నువ్వు.
నాకు తెలుసా నువ్వు దొంగతనానికి పిలిచేది.
నేను ఇప్పుడు పిలిచినా కదరా, ఏమవుతుంది?
రానయ్యా, నేను రాను పో.
నువ్వు రావాలన్నా, రాకుంటే బాగా.
నువ్వు సతాయాక నీకు పడతాయి ఇంకా.
నో మళ్ళా నో ఊరికే ఉన్నా, ఏం ఇంటికి వస్తానా? మళ్ళీ కాళ్ళేంటి ముక్కించుకున్నావునా?
ఒక్క నిమిషం ఉండు, మా అన్న ఫోన్ చేస్తాను.
నో ఎవరికేం ఫోన్ చేతులేనా?
ఇద్దరు మరి ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు?
మళ్ళీ కాళ్ళు ఎవరు ముక్కించుకోమన్నారు నా నిన్ను?
నేనేదో నా మా నాన్న నేను సెల్లు చూసుకుంటున్నాను.
నువ్వు కాళ్ళు ఎవరు ముక్కించుకోమన్నారు?
నిన్ను ఎవరు ముక్కవయ్యా?
నువ్వే కదా పోయేవాడిని పిలిచి రా కాళ్ళు ముక్కుదు దొంగతనానికి వస్తా. నో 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 ఉండు ఉండు, ప్రాంక్ లేనా, ప్రాంక్ చేస్తున్నాను నిన్న.
ఏందయ్యా ఇట్లా చేస్తావు మీరు?
నేను సీరియస్ అనుకున్నా, రాయితే తీసుకొని కొట్టే కొత్తాను.
ఏ పాసుగులా చెప్పాలా కదయ్యా, లేకుంటే ఏమన్నా సతాయిస్తా అంటే ఇంకేం చేస్తారయ్యా?
నువ్వు రాయి తీసుకొని కొట్టే కొత్త ఇంకా చెప్పుకోకుండా ఉంటారా? ఏమన్నా అంతే రాయి తీసుకొని వస్తావు, ఏమన్నా కామెడీ చేద్దాంలేనా చూడన్నా.
పాపనా.
ఏంది నా అంత మిందికి వస్తావు నా నువ్వు?
సరే సరే,
హాయ్ చెప్పన్నా, హాయ్ చెప్పునా.
హాయ్.